అహల్య సేవ పెట్టిన ప్లేట్ పక్కన పెట్టేసి ఇంకా తనే స్వయంగా అక్కడికి వెళ్ళి గచ్చు నీళ్ళతో కడిగి కింద అన్నం పెట్టుకొని కూర వండుకొని తింటుంటుంది. కానీ ఎవరికి అర్థం కాదు. ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఇంకా అది అప్సెట్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు, చక్కగా ప్లేట్లో పెడితే తినకుండా ఇలా డర్టీగా నేల మీద తింటావేంటి అని అతిథి సీరియస్ అవుతూ, ఏ ఇది వరకు ఎక్కడైనా గుళ్ళో అడుగు తినేదానివా అని అతిథి అడుగుతూ ఉంటుంది. లేదండి, సావి పెళ్ళి నందు జగన్ చెప్పేసి అప్పుడు నేల భోజనం చేస్తానని చెప్పేసి దేవుడికి మొక్కున్నానండి అని అహల్య చెప్తూ ఉంటుంది. ఇంకా ఒకసారిగా భానుమతి, అర్జున్, సుభద్ర అందరూ చూస్తూ ఉంటారు. అందుకేనండి ఇలా నేల మీద కూర్చొని తింటున్నా అని చెప్పి అహల్య అనగానే, చిచి రోజు రోజుకి ఇంట్లో నాటకాలు ఎక్కువైపోయి దెయ్యం వేదాలు వెలిచినట్టు ఇదిగో ఏంటి మనుషులు కలపడాకంట పూజలు చేస్తున్నాడ, పూజలు మేము నమ్మాలి చిచి అని భాను చిరాపడి ఇంక వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే నీకు చూడు అలాగే తొందరగా పో అని చెప్పేసి కోరుకో అని చెప్పి చి అని అతిథి చిరాగ్గా అని వెళ్ళిపోతుంది. ఇంకా అహల్య ఇంకా బాధపడుతుంది. ఏంటి ఏంటి ఆవిడొక్కదే ఇంటిని వదిలించినట్టు ఓ కదలపోతుంటే నీకు అసలు అన్నం ఎలా సహిస్తుందంటే రండి పోదాం అని చెప్పి అవంతిక అనగానే ఇంకా కార్తీక్ కూడా ఇంకా తినడం మానేస్తాడు. శ్రావ్య కూడా చిరాగ్గా తినడం మానేసి ఇంకా లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా గౌతమ్, అర్జున్ ప్రసాద్ అలాగే బుజ్జి ఒకలే ఉంటారు. అదంతా ఇంకా చూస్తూ అసలు అయినా అర్థం లేని కోపం, అబద్ధం చేసుకునే ద్వేషం మనుషులు ఎప్పుడు వస్తుందో తెలుసా? ఇదిగో అహం దెబ్బతిన్నప్పుడు వాళ్ళు అనుకుని జరగలేదని చెప్పి మేం కోరుకుని దక్కలని చెప్పేసి అమాయకత్వం అనుకోమ్మా అని అర్జున్ ప్రసాద్ అనగానే ఇంక తింటూ ఉంటాడు. ఇంకా అహల్య కూడా ఇంకా భోజనం సిద్ధమవుతుంది. ఇంకా గౌతమ్ ఒకసారి తన ప్లేట్ తీసుకొని ఇంకా వెళ్తుంటాడు. వెనకాల బుజ్జి కూడా వెళ్తూ ఉంటాడు. ఇంకా గౌతమ్, బుజ్జి వెళ్ళి అహల్య పక్కన కూర్చొని ఇంకా భోజనం సిద్ధమవుతూ ఉంటారు. వాళ్ళేమి తినని చెప్పి అనుకోకు, వాళ్ళు పూర్తిగా తిన్నాకే వాళ్ళు నీ మీద యుద్ధం చేశారులే అని గౌతమ్ అనగానే, అవునత్త కావాలంటే చూడు వాళ్ళ ప్లేట్లు ఖాళీగా ఉన్నాయి అని బుజ్జి అనగానే అహల్య ఇంకా ప్లేట్లు చూస్తుంటుంది. అవును అది శుభ్రంగా తినని చెప్పి అనుకుంటుంది. నువ్వు తిను అని చెప్పి గౌతమ్ అనగానే సరే అని చెప్పి అహల్య, బుజ్జి, గౌతమ్ కలిసి భోజనం చేస్తుంటారు. అదంతా అర్జున్ రాజు చూస్తూ ఉంటాడు. ఇంకా సంతోషపడుతూ ఉంటారు. బుల్లబ్బాయి అలాగే సతీ మారువేషాలు వస్తూ ఉంటారు. అవును అసలు ఆవిడ అహల్య గురించి ఎంక్వైరీ చేయమని కదా, మనం గెటప్ లేయడం ఎంతవరకు కరెక్ట్ అంటావు అని సత్యం కానీ, అరే అఫీషియల్ ఎంక్వైరీ చేయడానికి ఇదే మామూలు ఇల్లు ఏం కాదు, మిలిటరీ మేజర్ ఇల్లు, తేడా వస్తే ఇదిగో కాల్ చేస్తాడు అని చెప్పి బుల్లబ్బాయి మాటలకి అమ్మో అని చెప్పి సత్తి భయపడుతూ ఉంటాడు. అసలు ఈ గెటప్ కానీ ఏంట్రా తెగ ఆకలేసేస్తుంది అని బుల్లబ్బాయి అనగానే, ఈ గెటప్ మహిళ ఏమో అని సత్తి అనగానే సరే పద అని చెప్పేసి బుల్లబ్బాయి అలా సత్తి ఇంకా అహల్య కోసం ఇంటికి వెళ్తూ ఉంటారు. అహల్య వంటగదిలో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదే టైం అని చెప్పేసి ఇంకా కామ్గా గుర్తు తెలియకుండా వెళ్తూ ఉంటారు. ఇంకా ఎలాగైనా అహల్య గురించి తెలుసుకోవాలి, తను ఉన్నది తన కదా, ఎలాగైనా బయట రప్పించని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటారు. అనుకున్న విధంగా వెళ్ళి అమ్మ మాదగోళం తల్లి ఆకలేస్తుంది అని చెప్పి సత్తి అరుస్తూ ఉంటాడు. అన్న తొందరగా చూసిన చాలు కానీ తొందరగా అడుక్కో, ఎవరొకరు వస్తారు ఎంక్వైరీ చేసుకొని మనం వెళ్ళిపోవచ్చు అని సత్య, అరే ఏంట్రా చంపేస్తా అని చెప్పేసి బుల్లబ్బాయి అరుస్తూ ఉంటాడు. వద్దులే నేనే స్టార్ట్ చేసి అదే పనిగా అడుకునేలాగా అదే పనిగా బంగారు వదిన అని చెప్పి అనగానే, ఒరే ఒరే ఏంట్రా మనల్ని కట్టేసి మరి కొడతాడురా, ఇదిగో అసలు ఏంటి అలా పిలుస్తున్నావు, ఇదిగో మనం వేషాలు మార్చాం కదా అని చెప్పి బుల్లబ్బాయి కానీ సరే సరే అని చెప్పేసి, అమ్మ ఆకలేస్తుంది అమ్మ, ఇదిగో అదే పనికి ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు. అదంతా అహల్య లోపల వింటూ ఉంటుంది. వస్తున్నాను అని చెప్పి అహల్య అనగానే, అరే సైదులు అదేంటి అహల్య వయసులో ఉందిరా అని చెప్పేసి బుల్లబ్బాయి అంటూ ఉంటారు. అవును అని చెప్పి సైదులు అంటూ ఉంటారు. అహల్య అప్పుడే ఇంకా మెల్లిగా ప్లేట్ తీసుకొని ఇంకా అన్నం పెట్టి కూర వేస్తూ ఉంటుంది. సైదులు అలాగే బుల్లబ్బాయి అదే పని లోపల తొంగి తొంగి చూస్తూ ఉంటారు. ఇంకా అహల్య ఒక నిమిషం ఆగి చూస్తూ ఉంటుంది.
బయట.
బుజ్జి వచ్చి అత్తను ట్యాబ్లెట్స్ వేసుకోవాలని అంటూ ఆపుతూ ఉంటాడు. అదంతా బయట నుండి బుల్లబ్బాయి సైదులు విని కంగారు పడుతుంటారు. అంటే బయట ఎవరు వచ్చారు, వాళ్ళు భోజనం పెట్టి వస్తా అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. అబ్బా ఇది చూసినాక నువ్వు వెళ్ళొత్తా అని బుజ్జిగా చేతిలో ప్లేట్ లాక్కుని వస్తూ ఉంటారు. సరే అని చెప్పి అహల్య ఇంకా వెళ్తూ ఉంటారు. ఆకలి అవుతుంది అయ్యా అని చెప్పి బుల్లబ్బాయి అలాగే సైడ్లో అదే పని యాక్టింగ్ చేస్తుంటారు. బుజ్జి ఇంక ఇద్దరు అలాగే చూస్తూ ఉంటాడు. అబ్బా అసలు దుక్కలా ఉన్నారు మీరు, అదేంటి ఆడుకోకపోతే పని చేసుకోవచ్చు కానీ బుజ్జి అని మాటలకి అంటే మాకు పని అని చెప్పేసి జ్యోతిష్ చెప్పాడులే ఇందాకండి, మా అన్నయ్య ఆకలితో పోయేలాగా ఉన్నాడు, ఇక్కడ తినేసి ప్లేట్ చేస్తానులే బాబు, ఆ ప్లేట్ ఇలాగ ఇవ్వు అని సైడ్లో అంటూ ప్లేట్ తీసుకుంటూ ఉంటాడు. అన్న నువ్వు తింటూ ఉండు, నేను కూడా చేస్తాను అని చెప్పి బుల్లబ్బాయికి తినమని ప్లేట్ ఇస్తూ ఉంటాడు. అవును చిట్టబ్బాయి అని చెప్పి సైడ్లంగా నా పేరేమి అది కాదు బుజ్జి అని అనగానే ఏదో బాబులే కానీ ఇంట్లో ఎవరు ఉంటారు అని సైడ్లంగానే నీకెందుకు అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. అంటే అది అది అని చెప్పేసి సైడ్లు కంగారు పడుతూ ఉంటాడు. అంటే బాబు తిన్నాక ఆనందాన్ని సుఖబాబు అని చెప్పి ఆశీర్వాదం వాళ్ళు కదా, ఇంట్లో అందరం తలుచుకుంటే మా గురుగారు చెప్పారు మంచిదని చెప్పేసి అని బుల్లబ్బాయి చెప్తానులే అని చెప్పి బుజ్జి అంటూ నేను తాతయ్య అమ్మమ్మ అమ్మ అని బుజ్జి అలా కాదు పేర్లు చెప్పాలి అని బుల్లబ్బాయి ఓహో అవునా అని చెప్పి మా జేజీ భానుమతి దేవి, మా తాత అర్జున్ ప్రసాద్, అమ్మమ్మ సుభద్ర, అమ్మ అవంతిక, నాన్న కార్తిక్, నేను బుజ్జిబాబు అని అనగానే అబ్బా నీ గురించి ఎన్నిసార్లు చెప్పుకుంటావు బాబు, మిగతా వాళ్ళ గురించి చెప్పు అని సైడ్లో అంటే మా పిన్ని శ్రావ్య, మా మావయ్య గౌతమ్ అని అంటూ చెప్తూ ఉంటాడు. మళ్ళీ మా అత్త అని చెప్పి బుజ్జి చెప్పబోతుంటాడు. అబ్బా అబ్బా అని చెప్పి బుల్లె బాక్స్ కడుపు పట్టుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటాడు, అరుస్తుంటాడు. మంట మంట అని చెప్పేసి ఇంకా అదే పని ఏడుస్తుంటాడు. బుజ్జికి అర్థంగా టెన్షన్ పడుతుంటాడు. అబ్బా మంట మంట నాకు నీళ్ళు కావాలి అని ఇంకా బుల్లబ్బాయి అదే పని గొడవ చేస్తుంటాడు. ఇంకా పొట్ట పట్టుకుని తట్టుకోలేక ఏడుస్తూ ఉంటాడు, గట్టిగా అరుస్తూ ఉంటాడు. అబ్బా అబ్బా మంట మంట అని చెప్పేసి ఇంకా బుల్లబ్బాయి అక్కడ ఉన్న వాటర్ బకెట్లో తీసుకొని అదే పని తాగుతుంటాడు. బుజ్జికి ఏం అర్థం కాదు, అసలు ఏంటి ఏమైంది అని సైడ్లంగానే అరే చచ్చిపోయి ఉన్నాను రా, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి రా అని చెప్పి బుల్లబ్బాయి అంటూ ఉంటాడు. ఇదిగో బుజ్జిబాబు ఇంకో రోజు వచ్చినప్పుడు ఇదిగో మా అత్తమ్మ వాళ్ళ పేర్లు అడుగుతానులే అని చెప్పి బుల్లబ్బాయి అంటూ అరే తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళరా అని చెప్పి బుల్లబ్బాయి ఆర్డర్ చేస్తూ ఉంటాడు. ఇంకా సైడ్లు హాస్పిటల్ తీసుకెళ్తుంటారు. ఏమైంది వీళ్ళకి అని చెప్పి ఇంక బుజ్జి అనుకుంటూ ఉంటాడు. ఇంకొకసారి వాళ్ళు తిన్న ప్లేట్ అదే పని చూస్తూ ఉంటాడు.
ఇంద్రకి కర్మక్రియలు చేద్దామని చెప్పి నాన్న చెప్దాం అనుకుంటున్నాను గౌతమ్. కానీ ఏంటి సార్ చెప్తారా అంటే ఇంద్ర చనిపోయిన విషయం సార్ చెప్పేస్తారా ఏంటి, ఆయన తట్టుకోగలరా? వద్దండి అహల్య అనగానే ఏ మీ అమ్మగారికి ఎలా చేయించాలనుకుంటున్నావు, నేను అలా ఇంద్రకి చేయించాలనుకుంటున్నా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అలా భయపడుతూ ఉంటుంది. ఇదిగో అయినా ఏంటో వాడి బతుకు సంతోషం లేదు, వాడి చావులో కూడా సుఖం లేదు కదా, కనీసం వాడి ఆత్మకైనా శాంతి కలగాలంటే ఇది ఒకటే దారండి అని గౌతమ్ బాధపడి చెప్తూ ఉంటాడు. రండి చెప్తా అని చెప్పి గౌతమ్ అంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. వెనకాల అహల్య వెళ్తుంది. భానుమతి ఏమో హాల్లో ఉంటుంది. అలాగే అర్జున్ న్యూస్ పేపర్ చదువుతుంటాడు. ఇంకా గౌతమ్కి ఏదో మంచిగా అని చెప్పేసి కామ్గా వెళ్ళి ఇంకా ఫోన్ తీసుకొని ఇంద్రలాగా అర్జున్ ప్రసాద్ కాల్ చేస్తూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ చూసి చాలా సంతోషంగా సుభద్ర సుభద్ర ఇంద్ర కాల్ చేసినట్టు రా అని చెప్పేసి పిలుస్తుంటాడు. అవునా అని చెప్పి తొందరగా వచ్చి నేను మాట్లాడతానని సుభద్ర అంటే ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఇంద్ర, ఏంటి ఎలాగున్నావురా, ఏం చేస్తున్నావురా, టైం తింటున్నావా, ఆరోగ్యం బాగానే ఉంది సుభద్ర కంగారు కంగారుగా ప్రేమ మాట్లాడుతుంది, బాగానే ఉన్నాను, మీరు ఎలాగున్నారు అని ఇంద్రలాగా గౌతమ్ మాట్లాడుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను రా అని సుభద్రగా నాకు ఇవ్వు అని అర్జున్ తీసుకుంటారు. ఏంట్రా ఫోన్లో బాగున్నాను అనడం కాదు, ఒకసారి నువ్వు చూస్తావా చూడవా అని చెప్పి అర్జున్ ప్రసాద్ బాగా అడుగుతూ ఉంటాడు. అదంతా పక్కనుండి గౌతమ్ ఫోన్లో మాట్లాడుతూ ఇంకా చూస్తూ వింటూ బాధపడుతూ ఉంటాడు. వద్దనుకుంటున్నా కుదరట్లేదు నాన్న పంపించట్లేదు అంటూ ఉంటాడు. ఏమోరా అసలు ఎప్పుడు మనం చూడన్నా పరిగెట్టుకు వచ్చేవాడివి, ఏంటి అసలు ఇప్పుడు రమ్మని పిలిచినా రావట్లేదేంటి, సరే అసలు ఈ పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, అంతా బాగానే ఉందా అని అర్జున్ మాటలకి ఇప్పుడు అంతా బాగానే ఉంది అని ఇందాకనే ఇదిగో నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా అని చెప్పి అర్జున్ అనగానే అన్నట్టు మీకు ఒక విషయం చెప్దామని చెప్పి ఫోన్ చేశాను అని చెప్పి ఇందులో గౌతమ్ మాట్లాడుతుంటారు. నా కోసం పని చేసి పెడతారా అని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వేనా అడుగుతుంది, చెప్పు, ఫస్ట్ టైం అడుగుతున్నా కదా చెప్పు, నీ కోసం నేనేమైనా చేస్తాను అర్జున్ అంటూ ఉంటాడు. నా కోసం కాదు నాన్న కానీ నాకే అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. గౌతమ్ అనగానే అరే చెప్పరా అని అర్జున్ అంటూ ఉంటాడు. అంటే నాన్న మొన్న నా స్నేహితుడు కాల్పుల్లో చనిపోయాడు, వాడికి అందరూ ఉన్నా నాలాగే ఎవరు లేడు అని చెప్పి గౌతమ్ మాట్లాడుతూ ఉంటాడు. అరే ఏంట్రా అలా మాట్లాడుతుంది, ఎవరు లేరా, మేము అందరం లేమా ఏంటి, అలా మాట్లాడతావు ఏంట్రా అని చెప్పి ఎప్పుడు అలా అనొద్దు, సరే ఇంతకీ నేను ఏం చేయాలి చెప్పు అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. అంటే వాడికి దాన సంస్కారాలు జరిగాయి కానీ అంత్యక్రియలు ఏం జరగలేదు, మీ చేతులతో వాడు కర్మక్రియలు చేస్తే ఒక తండ్రి కొడుకు చేసినట్టు అని చెప్పి గౌతమ్ ఇంకా ఇంద్రలో మాట్లాడుతుంటాడు. అంటే ఒక మేజర్ సైనికుడు చేసినట్టు అవుతుంది కదా నాన్న అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఆ మాటలు నాన్న ఏడుస్తూ ఉంటుంది. ఒక మేజర్ సైనికుడు చేసినట్టు నాన్న అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇంకా అలాగే ఏడుస్తూ వాళ్ళ నాన్న గమనిస్తూ ఉంటాడు. అరే అసలు ఇది పని కాదురా, బాధ్యత, మిలిటరీ అంటే కుటుంబం మనం రా కదా, నేను చేస్తాను, ఇంకా మనం కాదు ఎవరు చేస్తారు చెప్పు, మనస్ఫూర్తిగా చేస్తాను సరేనా అని చెప్పి ఇంక నువ్వేం దిగులు పడకు, నా చేతులతో నేను స్వయంగా చేస్తాను అర్జున్ మాటలకి thank you నాన్న చెప్పి గౌతమ్ అంటూ thank you అని అంటూ ఉంటాడు. అరే అందరి గురించి ఆలోచిస్తుంటావు ఏంటి, మా గురించి నువ్వు ఆలోచించవా ఏంటి అని చెప్పి అర్జున్ బాధగా అడుగుతూ ఉంటాడు. అసలు ఏంటి రావా మాకు కనిపించవా ఏంటి అని చెప్పి అర్జున్ ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్నాక గౌతమ్ కూడా చాలా బాధపడుతుంటాడు. నేను చూడనుందిరా ఒక్కసారి రారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విన్న గౌతమ్ అహల్య తట్టుకోలేకపోతుంటారు. ఇంకా ఏడుస్తూ ఉంటారు.
గౌతమ్ కళ్ళ నీళ్ళు చూస్తుంటాడు. ఇంకెంతలా మాట్లాడుతుంటున్నాడు. వస్తాను, వీలైనంత తొందరగా వస్తాను నాన్న, ఉంటా అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తుంటాడు. అర్జున్ ప్రసాద్ ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా భానుమతి చాలా కోపం వస్తూ ఉంటుంది. గౌతమ్, అరే గౌతమ్ రా అని చెప్పి అర్జున్ ప్రసాద్ పిలుస్తూ ఉంటాడు. ఇంకా గౌతమ్ అహల్య కళ్ళను నీళ్ళు చూసుకొని ఇంకా మెల్లింగా బయటకు వస్తూ ఉంటారు. ఏంటి నాన్న అని చెప్పి ఇంకా గౌతమ్ ఏం తినట్టు అడుగుతూ ఉంటాడు. అరే రేపు ఒక కర్మక్రియలు చేయాలరా అని చెప్పి ఇంద్ర మాటలకి భానుమతి ఒకసారి షాక్ అవుతుంది. ఇంకా చాలా కోపం చేస్తుంది. రేపు ఏర్పాటు చెయ్యి అని అర్జున్ ప్రసాద్ అనగానే సరే అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఎవరికైనా భానుమతి అనగానే అంటే ఇంద్ర స్నేహితుడు చనిపోయాడంట, తనకి ఎవరు లేరని చెప్పి నన్ను చేయమన్నారు అని చెప్పి అర్జున్ ప్రసాద్ మాటలకి వాడికే దిక్కులేదు, వాడికి ఇంకో దిక్కులేని వాడా అని భానుమతి మాటలకి అహల్య బాధపడుతుంటుంది. వాడు చెప్పడం నువ్వు ఒప్పుకోవడం. చూడు అర్జున్, ఇదిగో ఇంటి పెద్ద కొడుకు నువ్వు, ఏ కార్యాలు చెయ్యాలో చేయకూడదు, దానికి ఒక లెక్క ఉంటుంది తెలుసా నీకు. ఇదిగో ఆయన లేనిపోని అన్నీ నువ్వు తలకెక్కించుకోవద్దు అని భానుమతి మాటలకి అది కాదు నేను చెప్పేది విను అని అర్జున్ అంటూ ఉంటాడు. అరే గౌతమ్, నువ్వు అసలు మీ నాన్న చెప్పి నువ్వేం చేయక్కర్లేదు, నువ్వు ఏర్పాటు చేయొద్దని భానుమతి ఆర్డర్ వేస్తూ ఉంటుంది. ఇంకా చెప్పేసి వెళ్ళిపోబోతుంది. మళ్ళీ ఒక నిమిషం ఆగి ఇదిగో ఇంట్లో ఏంటో శుభాల కంటే అశుభాలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి భానుమతి కోపం మాట్లాడుతూ ఇంక వెళ్ళిపోతుంది. ఇంకా గౌతమ్ అహల్య ఒకళ్ళు చూసి చాలా అప్సెట్ అవుతుంటారు. ఇంకా అర్జున్ ప్రసాద్ ఒకసారి బాధపడుతూ అలా కూర్చుంటాడు. ఇంకా సుభద్ర ఇంకా అలాగే వెళ్తూ ఉంటుంది. లేక లేక నాన్న నాకు ఈ యొక్క పని చేయి నాన్న అని చెప్పేసి అది కూడా ఛాన్స్ అర్జున్ మీద కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. సుభద్ర ఇంకా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా గౌతమ్ అహల్య చాలా అప్సెట్ అవుతూ ఉంటారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. గౌతమ్ ఇంకా కోపం వస్తూ ఉంటుంది. కుబేరా అహల్యని చూసావా సుభద్ర అడుగుతూ ఉంటుంది. అంటే లోపల ఉన్నారు అని కుబేర అనగానే సరే నువ్వు వెళ్ళని చెప్పి సుభద్ర అంటూ ఇంకా పైకి వస్తూ ఉంటుంది. ఇంకా గౌతమ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు ఏం చేద్దాం, ఏదన్నా అడ్డంకి, అసలు ఏంటి అహల్య గారు, అయినా నాన్న ఇంద్రకి కర్మక్రియలు తీస్తే భూమైనా తలకిందులు అయిపోతుందా, ప్రపంచం మునిగిపోతుందా ఏంటి అసలు నాకు అర్థం కాదు అని గౌతమ్ కానీ పెద్దవాళ్ళు కదండి, వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి, భయాలు అవి ఉంటాయి కదా అని అహల్య అనగానే పెద్దవాళ్ళు అంటే పెద్ద వయసుతో కదండి, పెద్ద మనసుతో ఆలోచించాలి కదా అని గౌతమ్ సీరియస్ అవుతూ ఉంటాడు. పేరుకే ఇంటికి పెద్ద, ఇదిగో ఎప్పటి నుండి చిన్నప్పటి నుండి ఇంద్ర చిన్న చూపి చూస్తూనే ఉంది. వాడు చిన్నవాడైనా పెద్ద మనసుతో అన్నీ ఆలోచించుకొని గొప్ప మనసుతో బతికేవాడు వాడు. అసలు మా నాన్నమ్మ కదా అనాల్సింది, ఒక మనిషికి ఇన్ని కష్టాలు తలరాత రాసిన ఆ దేవుడిని అనాలని చెప్పి గౌతమ్ సీరియస్ అవుతూ ఉంటాడు. ఇంకా అహల్య ఏం అర్థంగా బాధపడుతుంది, ఊరుకోండి అని అంటూ ఉంటాడు. అరే ఇంద్ర సారీరా, నేను బతికించలేకపోయాను, ఇదిగో నీ ఆత్మను శాంతం కలిగించలేకపోతున్నా, సారీ రా అని చెప్పి గౌతమ్ దండం పెడుతూ అదే పనిగా పైకి చూస్తూ ఇంకా ఇంద్రతో మాట్లాడుతుంటారు. అహల్య అని చెప్పి సుభద్ర వస్తుంది. ఒకసారి గౌతమ్ అహల్య షాక్ అవుతుంటారు. ఏంటి అమ్మ వినేసిందంటే భయంగా చూస్తూ ఉంటారు. సుభద్ర ఇంకా లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ రేపు మా పెళ్లి రోజు పొద్దున అందరం గుడికి వెళ్తున్నాం, రెడీగా ఉండండి అని సుభద్ర అనగానే సరే అని చెప్పి అహల్య అంటుంది. గౌతమ్ చూసి సుభద్ర కాముగా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ ఒక నిమిషం ఆగుతుంది. అలాగే రేపు ఏదో కర్మక్రియలు చేయించాలన్నారు కదా, ఇంద్ర చెప్పినట్టు చేద్దాం చెప్పి సుభద్ర మాట ఒకసారిగా గౌతమ్ వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. అదేంటి అని చెప్పి అడగబోతుంటారు. అంటే ముందుగా వెళ్ళి మీరు ఏర్పాట్లు చూడండి అని సుభద్ర చెప్తాడు. సరే అని చెప్పి గౌతమ్ తలూపుతూ ఉంటాడు. అహల్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మరి నానమ్మ అని గౌతమ్ కానీ ఆడు గుడికి రావట్లేదు, అని సుభద్ర గారు మరి తర్వాత తెలిస్తే అని అహల్య భయపడుతుంది. మనం చేసే మంచి పని అప్పుడు తప్పేమవుతుంది, ఆయన తెలిస్తే కూడా ఏమవుతుంది అని సుభద్ర మాటలకు ఇంకా అహల్య ఇంకా సైలెంట్గా వింటూ.